ఈ నలుగురు వ్యక్తులు ఇంటికి వచ్చినట్లయితే ఆ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అసలు ఆ నలుగురు వ్యక్తులు ఎవరు అంటే ఆడపడుచు, బిచ్చగాడు, అల్లుడు, పురోహితుడు. ఆడపడుచు మీ ఇంటికి మీ ఆడపడుచు వచ్చినట్లయితే మీ ఇంటికి ఎన్నో శుభాలు జరుగుతాయి అని వేదాలలో చెప్తూ ఉన్నారు. ఆడపడుచు అంటే మనకు మహాలక్ష్మితో సమానము అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాంటి ఆడపడుచు మన ఇంటికి వస్తే మనము ఆమెకు ఎలాంటి లోటు రానివ్వకుండా చూసుకోవాలి. మనకి ఉన్నంతలో ఆమెను సంతోషపెట్టాలి. ఆడపడుచు మనల్ని దీవించినట్లయితే మనకి ఎనలేని సిరి సంపదలు కలుగుతాయి అని మనకు పెద్దలు ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఆమె ఇంటికి వస్తే మాత్రము ఆమె కోరిన వాటిని మీ స్తోమతకు తగ్గట్టు పెట్టి ఆమెను గౌరవించండి. రెండవది బిచ్చగాడు. బిచ్చగాడు మీ ఇంటికి వచ్చినట్లయితే మీ ఇంటికి అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. అవును, మీరు విన్నది నిజమే. బిచ్చగాడు సాక్షాత్తు ఆ భగవంతుడి స్వరూపము అంటారు. సాక్షాత్తు ఆ భగవంతుడే బిచ్చగాడి రూపంలో వస్తాడు అని పురాణాలలో ఎప్పుడో లిఖించబడి ఉన్నది. అలాంటి బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతన్ని చేదరించుకోకుండా మీ ఇంటి లోపలికి పిలవకపోయినా సరే ఇంటి ముందే ఉంచి ఇంట్లో ఉన్న ఏదైనా ఒకటి దానం చెయ్యండి. అలాగే కొందరు ఋషులు భిక్షాటన చేస్తూ ఊరు ఊరు తిరుగుతూ భిక్షమెత్తుకుంటూ ఉంటారు. అలాంటి వారిని ఇంటి ముందు నిలబెట్టకుండా ఇంటి లోపలికి కాకపోయినా ఇంటి కాంపౌండ్లోకైనా పిలిచి అన్నదానాన్ని చెయ్యండి. ఇక మూడవది అల్లుడు. అల్లుడు మీ ఇంటికి వస్తే అన్ని శుభాలే జరుగుతాయి. అల్లుణ్ణి కొడుకుతో పోల్చుతారు. ఎందుకంటే కొడుకులు లేని వారికి అల్లుడినే కొడుకులాగా భావిస్తారు. కొడుకైనా అల్లుడైనా నీవే అని మన పెద్దలు అంటూ ఉంటారు కదా. అలాంటి అల్లుడిని మన ఇంటికి వచ్చినప్పుడు ఎంతో గౌరవంగా చూసుకోవాలి. అతడికి అత్తవారింట్లో ఎటువంటి లోటు కూడా రాకుండా చూసుకోవాలి. ఇక నాలుగవది పురోహితుడు. పురోహితుడు మన ఇంటికి వస్తే అన్ని శుభాలే జరుగుతాయి. ఎందుకంటే పురోహితులు ఎన్నో వేదాలు, శాస్త్రాలు, పురాణ గాథలు చదివి ఉంటారు. వారు ఎన్నో విషయాలలో ఆరితేరిన వారు కాబట్టి వారు మన ఇంటికి వస్తే మనకి ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళమవుతాము. వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు వారికి అతిథి మర్యాదలను చేసి వారి ఆశీస్సులను తీసుకోండి. పైన చెప్పిన ఈ నలుగురు మన ఇంటికి వస్తే వారిని చూ వారిని చూసి విసుక్కోకుండా వారికి మీకు తోచినంత మర్యాదలను చెయ్యండి.
వారికి మనమెందుకు మర్యాదలు చెయ్యాలి అని అనుకోకుండా కాస్త ఓపికతో వారిని గౌరవించండి. మీకు మీ ఇంటికి కూడా సకల శుభాలు కూడా చేకూరుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.